ట్యాంక్ బండి మీద జరుగుతున్న అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర పంచాయతీరాజు గ్రామీణాభివృద్ధి శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క అల్లూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు జోహార్ అల్లూరి సీతారామరాజు అంటో నినాదాలు చేశారు అనంతరం మాట్లాడారు దేశాన్ని పట్టి పీడించిన బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ప్రజలందరినీ ఏకం చేసిన మహనీయుడు అని అన్నారు అలాంటి వీరుడి నూట ఇరవై ఏడో జయంతి వేడుకలను నిర్వహించిన క్షేత్రియ సేవా సమితి సభ్యులకు అభినందనలు అని కొనియాడారు అడవి బిడ్డల హక్కుల కోసం పోరాటం చేసి కన్ను మూసిన అమరజీవి అల్లూరి ఆశయాలు అందరికీ ఆదర్శప్రాయం ఆయన ఆశయాలను భవిష్యత్తు తరాలు కొనసాగించాలి పార్లమెంటులో మన్యం వీరుడు అల్లూరి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అల్లూరి విగ్రహ ఏర్పాటు కోసం కేంద్రం మీద ఒత్తిడి తెచ్చేలా తెలుగు రాష్ట్రాల ఎంపీలో కృషి చేయాలని మంత్రి సీతక్క అన్నారు అదే విధంగా ఈ దేశాన్ని రెండు వందల సంవత్సరాలు పట్టి పీడించినటువంటి బ్రిటిష్ యొక్క నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా విరోచితంగా తను తన కుటుంబంతో పాటు మన్యంలో ఉన్నటువంటి ప్రతి ఆదివాసీ ఆదివాసేతర బిడ్డలందరినీ కూడా బ్రిటిష్ వారి దోపిడీకి వ్యతిరేకంగా పోరాటంలో భాగస్వామ్యం చేసినటువంటి మహనీయుడు ప్రజల కోసమే పోరాడి మరణించినటువంటి మరి కీర్తిశేషులు పెద్దలు గౌరవ పోరాట వీరుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో పెద్దలందరూ కూడా ట్యాంక్ పండ్ మీద ఉత్సవాన్ని నిర్వహించడం మాకందరికి చాలా సంతోషదాయకం అల్లూరి సీతారామరాజు గారంటేనే ఒక పోరాటం ఒక వెలుగు ఒక అగ్ని పరాట ఒక స్ఫూర్తి మరి ఆ రోజులలో అడవులలో జీవించేటువంటి వాళ్ళ కోసం ఏదో తన కుటుంబమో తన కులమో తన ఇదని కాకుండా ఎక్కడైతే అంచబడుతున్నారో ఆదిమజాతి బిడ్డల హక్కుల కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి మరి హక్కులను కాపాడుతూ ఈ క్రమంలో కనుమూసినటువంటి మహనీయుడు అమరజీవి అల్లూరి సీతారామారావు గారి యొక్క ఆశయాలను ఎప్పుడు కూడా మేము గుర్తు పెట్టుకుని మరి భవిష్యత్ తరాలకు అందిస్తామని తెలియజేస్తూ ఖచ్చితంగా పార్లమెంట్ లో కూడా ఈ యొక్క తెలుగు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహనీయుడు మన్యం వీరుడిగా పేరుగాల్చినటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని చేయాలని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని తప్పకుండా మహనీయుల యొక్క స్ఫూర్తి వారి యొక్క జీవిత చరిత్ర భవిష్యత్ తరాలకు అందించినప్పుడే ఈ సమాజంలో ఒకరి కోసం ఒకరు పనిచేయాలన్నటువంటి ఆలోచన దృక్పథం ఉంటుంది కానీ రాను రాజు రాను రాను సమాజం చూస్తుంటే ఎవరికి